ప్రభు ఈ లోకానికి వచ్చింది. ఎలా వచ్చాడు? ఆయన మానవుడిగా రాలేదు, సామాన్యుడిగా రాలేదు, సామాన్యుడిగా రాలేదు. ఆయన ఎక్స్ట్రాడినరీ పర్సన్, ఆర్డినరీ పర్సన్ కాదండి ఆయన. ఏం పర్సన్ ఆయన? ఎక్స్ట్రాడినరీ పర్సన్, అసాధారణమైన వ్యక్తి ఆయన. అసాధారణమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వాడిగా లోకానికి వచ్చాడు. మనుషులలో లేనటువంటి పరిపూర్ణమైన గుణగణాలు ఆయన పొందుకుని లోకానికి వచ్చాడు ఆయన. ఆయనకు సాటి అయిన వారు ఈ లోకంలో ఎవరు ఉన్నారు? ఎవరైనా? ఎవరు లేరు. కాబట్టి అంతటి ఆధిక్యత కలిగినటువంటి స్థాయిలో ఆయన ఉన్నాడు. కనుకనే తండ్రి అయిన దేవుడు సమస్తమును ఇప్పుడు ఏం చేశాడంటే ఆయన చేతికి అప్పగించాడు. అంటే ఏమిటా సమస్తము అంటే, మనిషి ప్రాణము తీసుకోవాలన్నా మనిషి ప్రాణం ఇవ్వాలన్నా కూడా అధికారం ఎవరికి ఉందట? మనం అనుకుంటున్నాం యేసు ప్రభుని చంపేశారు కదండి అనుకుంటున్నాం. యేసు ప్రభుని చంపినప్పుడు యేసు ప్రాణం తీసుకోవడానికి కూడా యేసు ప్రభు అనుమతించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే.